మండల్ టేకులపల్లి గ్రామం, శ్రీలోజు నానయ్య కొడుకు నేను. నా పేరు సంజీవ్, మా అమ్మ పేరు బాయక్క. ఆమె పేరు మీద పదకొండు ఎకరాలు పన్నెండు ఎకరాల భూమి ఉండే. అంటే మా ఫస్ట్ మా నాయనది, మా నాన్నకు నలుగురు అన్నదమ్ములు. కాబట్టి మా నాయన చనిపోయిన తర్వాత మా అమ్మకు విరాస ఎక్కింది, పట్టయింది మా అమ్మ పేరు మీద. ఆ పట్టయిన తర్వాత ఏమైందంటే మా ఇంకో కాక కొడుకు పేరుకు పదకొండు ఎకరాల భూమి ఎక్కింది. భూమి ఎక్కినా పర్వాలేదు, ఆయన దగ్గరికి వెళ్ళి మేము ఎలా తీసుకుంటాం. కాకపోతే ఇంకో కాక కొడుకు ఆయన పాలు ఆయన అమ్ముకొని పోయిండు. మా తమ్ముడు ఆ తమ్ముడు ఇద్దరు కొనుక్కున్నారు, అలా నాకేం సంబంధం లేదు. కాబట్టి ఆయన కోర్టుల కేసు వేసిండు. కోర్టుల కేసు వేస్తే అప్పుడు ధర్నాకు దిగుతాడు. మళ్ళీ ఇప్పుడు కోర్టుల కేసు వేసినప్పుడు కోర్టు తీసుకుంటే కదా, అది కాలేదు పోలేదు. ఇప్పుడు మళ్ళీ ఈ ముష్పట్ల జనార్దను అనే వ్యక్తి ఏం చేస్తాడంటే, మా కాక వీళ్ళింటికాడ కంట్రోల్ బియ్యం పోస్తుండే, కంట్రోల్ బియ్యం పోస్తాను తీసుకుపోయిండు పదిహేను వందల జీతం ఇచ్చి. అట్లా అది వయస్థానం మీద ప్రస్థానం మీద. ఇప్పుడు పెద్ద మనిషి అయ్యిండు, ఆయన చావు బతుకుల్లో ఉన్నాడు. చావు బతుకుల్లో ఉంటే మొన్న నేను హాస్పిటల్ తీసుకుపోతానని ఇంటికి పోతే ఆయన మాకు చేతికి ఇయ్యలేదు. చేతికి ఇయ్యక ఏం చేసిండంటే ఇంట్లో పెట్టుకున్నాడు. మళ్ళా ఆ హాస్పిటల్ డబ్బులు కూడా మేము ఇచ్చినాం మా చిన్నయ్యకు. డబ్బులు అయితే మా తమ్ముడు ఐదు వేల రూపాయలు ఇచ్చిండు. ఐదు వేలు తీసుకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో పెట్టిండు. గవర్నమెంట్ హాస్పిటల్ నుండి మళ్ళీ ఇంట్లో తీసుకుపోయిండు. మళ్ళీ మా చేతిని ఏం చేసిండు, కన్నపల్లి పోలీస్ స్టేషన్కి పట్టుకపో తీసుకుపోపించిండు. కన్నపల్లి పోలీస్ స్టేషన్లో కూడా ఎస్ఐ సాబ్ అన్నాడు, నీకేమన్నా మరి ఈ ముష్పట్ల జనాలదైనా కులం కాదు తరం కాదు, ఈయన కాపోళ్ళు, మేము వడ్లోళ్ళం. ఈయన మా ఎంబడి వాడి మా అమ్మను మా కాకను తీసుకొని ధర్నాలు ఫోటోలు ఇవన్నీ చేసుడు, పేపర్లు వేసుడు, మీడియా చేసుడు, ఇదంతా ఏంది. ఇగో ఈ రోజు కూడా మళ్ళీ కలెక్టర్ ఆఫీస్కి మాకు తెలియకుండా దొంగతనాన్ని అంట మా అమ్మను మా కాకాని తీసుకుపోయి అక్కడ పెట్రోల్ డబ్బాలు కొనిచ్చిన చేత. ఇంతకుముందు ఉడికేలా తీసుకుపోయింది కానీ ఇప్పుడు పెట్రోల్ డబ్బాలు కొనిచ్చి ఆ ధర్నాకు దిగిండట. మరి తప్పరా, వాళ్ళు పెద్ద మనుషులు అయ్యిండ్రు. అదే పెట్రోల్ పోసుకుంటే వాళ్ళకు ఏమన్నా అయితే జరిగితే ఎవరున్నారు? మరి మేము ఉన్నాం కొడుకులం, మేము కొడుకులను కాదనుకుంటా మాయ మాటలు చెప్పి జనార్దన్ పట్టుకపోతాడు, ఇలా తంగడంగడి చేస్తాడు. మా చిన్న సావు బతుకున్నాం, అది మేము చూసుకుంటాం. మేము పాలల్లో ఉన్నాం, కొడుకులం. అయ్యనకయ్యా మాకుంటుంది, వాడెవరు ఆయన కాపోళ్ళు, మేము వడ్లోళ్ళం, మాకుంటుంది. కానీ ఆయన ఎవరు మధ్యలో మరీ చిత్ర చిత్రాలు చేస్తాడు. మరి ఎస్ఐ దగ్గరికి కూడా పోతే ఎస్ఐ ఏమన్నా మరి నువ్వు ఎవరి దగ్గరికి పోతావరా అని అడిగిండు. మా నలుగురిని కూర్చుని అడిగితే నేను ఎవరి దగ్గర పోను, సంజన్న దగ్గరికి పోతాను. సంజన్న అంటే నేనే, అంటే నేనంటే చాలు. ఆయనకు బట్టలు బాటలు అంటే నేను పెట్టిన. మళ్ళీ వచ్చిన ఆ ఒక నాలుగు సంవత్సరాలు నేను కూడా సాగిన ఆయనను సాగినప్పుడు కూడా ఇప్పటికీ ఈ బయటికి వెళ్తే తీసుకుపోతాడు వీడు అని ఏం పెడతాడు, ఇంట్లో దాచిపెట్టుకుంటుంటాడు. నేను ఆ ఇంటికి పోయి నువ్వు సంపదనానికి పోతానని నన్నే బెదిరిస్తాడు ఉల్టా ఈ జనార్దన్ అనే వ్యక్తి. ఈ నెంబడి నలుగురు పెట్టుకొని తిరుగుతాడు, ఈ జనార్దన్ ఇంకో ముగ్గురు పెట్టుకొని తిరుగుతాడు. మరి వాళ్ళకి ఏం బాధ్యత? మరి వీళ్ళ ఇప్పుడు రేపు రోజున మా తల్లికే కానీ మా కాకకి ఏమన్నా అయిందనుకో వీళ్ళే బాధ్యత, అది మాత్రం గ్యారంటీ. మరి ఎందుకు ఇట్లా చేస్తాడు ఈయన?
మా కాక జాగా ఏడి పోదు, మా కాకని మా కాక పేరు చేస్తాం, మేము ఉన్న రోజులు పెడతాం. ఆయన భూమి ఉన్నదని కాదు, భూమి లేకున్నా సాదే బాధ్యత మాది. భూమితో సంబంధం కాదు. ఎవరంటే మా కాక కాబట్టి, మా అయ్య తోడ పుట్టినాడు కాబట్టి మాకే హక్కు ఉంటుంది. కొడుకులో ఉన్న వారసులము. ఇప్పుడు ఆయన కంటే లేదు, మాకు మేము ఉన్నాం కదా. ఇప్పుడు ఆ ఇంకో కాక ఇద్దరు ఉన్నారు, ఇంకో కాక ఇద్దరు ఉన్నారు, ఆరుగురు ఎనిమిది మంది బలగా ఉన్నాం మేము, మేము పెట్టుకోము. ఈయన మధ్యలో ఎందుకు ఇంత ఏం చేస్తాను ఇదంతా? మాకు దయచేసి మీరు ఏదైనా కానీ మంచి మాది మాకు మా కాకలు మా చేతికి ఇచ్చేటట్టు చూడాలి. మా కాకను తీసుకొని ఇట్లా మొత్తం పేపర్లలో వేస్తాడు. ఆయన కూడా ఒక చిన్న విలేకరినట. మరి ప్రతి పేపర్లలో వేసేది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయన చూసేది సాధిన విషయము సాధన విషయము లోకల్లో తెలుస్తుంది. ఇప్పుడు ఈ మీడియాలల్లో ఇంట్లో ఇంట్లో పేపర్లో రాసి పంపితే అది ఎవరి ఆయన పెట్టింది, మేము పెట్టింది, ఆయన పెట్టింది అనేది లోకల్ సమస్యలను మేము తీసుకుంటాం. ఈయన భూమి మేము మా కాక భూమిని ఆయన ఆయనకి ఇస్తాం మేము, ఈయన అంటలేము. కానీ ఈయన ఈయన పేరు మా కాక పేరున తెల్లారే ఈ జనార్దన్ అనే వ్యక్తి తెల్లారే అమ్ముకుంటాడు. ఆ ప్లాన్ గురించి ఈయన తిరుగుతాడు మా కాకను పట్టుకొని. ఇన్ని రోజుల పండు ఎందుకు మరి తిరగలేదు, ఇప్పుడు ఎందుకు తిరుగుతాడు? ఈయన కుక్కలు పడడానికి ఈయనకి ఈ ఆలోచన వచ్చిందా? ఇది ఇది వాస్తవానికి మా భూమిని తీసుకొని తిందామనే కదా. ఇప్పుడు మా ఊరి సమస్య ఉన్నది, ఊరి పెద్ద మనుషులు ఉన్నారు, రెండు ఊళ్ళ గ్రామాలు ఉన్నాయి, జనకపురపులు ఉన్నాయి, టేకులపల్లి రెండు గ్రామస్తులు మా కుల ఆ పెద్ద మనుషుల సమస్యల మేము తీసుకొని మేము మాట్లాడుకుంటాం. ఇది ఎవరు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏంటిది అనేది మేమైనా పక్క పెట్టాం. మేమైనా నడుచుకున్న తర్వాతనే ఏదైనా చూస్తాం. ఈయనకి ఎంత భూమి ఉన్నా చేసిన భూమి ఉన్నదన్న విషయంగా భూమి లేకున్నా సాదుకునే బాధ్యత మాది. ఆయన ఎవరు? ఆయన కాపుల్లా, కాపులకి ఏం సంబంధం ఉంటుంది? ఆయన చేసి పెట్టిండు, ఇంత బుక్కడు అన్నం పారేసిండు. ఆ ఇతనన్న డబ్బులు కూడా మాకేం ఇవ్వలేదు. ఇప్పుడు మాకు కానకుండా మా అమ్మను మా కాకను పట్టుకొని మా వదిలేకుండా మా ఇద్దరిని బోధన పోసి ఈ ఆయన మీడియాలో పట్టుకొని వచ్చి బోధన పోసి మొత్తం మా కొడుకులను కానీ కాదు దగ్గర రాకుండా చేసి అటు ఇటు పట్టుకొని తింపుతాడు మొత్తం ఆటోలో పట్టుకొని. మరి ఇట్లా ఎందుకు చేస్తాడు? ఏం కారణం? ఈ భూమి గురించే కదా. మా కాక పేరు దగ్గర భూమి ఎక్కుతే తెల్లారే ఉండదు, అమ్ముకుంటాడు. ఇది మాత్రం వాస్తవం. కానీ మాకు పెద్దల సమస్య, మేము ఇది కూడా మేము కూడా కేసులు పెడతాం, మాకు లేదా మాకు కూడా కేసులు పెడతా వస్తాయి, అన్నీ వస్తాయి. మేము కూడా ఇప్పుడు కలెక్టర్ దగ్గర పోతాం, అన్ని జాగాలు పోతాం, మేము కూడా ఈయన మీద కేసు పెడతాం ఉల్టా. మరి ఎప్పటి నుంచి చేస్తాడు? ఆయనకి పింఛన్ వచ్చింది కూడా ఆయనలే తింటాడు, కంట్రోల్ బియ్యం కూడా అమ్ముకొని తింటాను ఈయన కంట్రోల్ బియ్యం. మా కాకయ్య మాకు న్యాయం జరగాలి.